మిరప రైతులకు ఎప్పుడూ అధిక వర్షాల వల్ల ఒకటే భయం, నేల ద్వారా వచ్చే తెగుళ్ళు. నారుకుళ్ళు, వేరుకుళ్ళు, ఎండు తెగుళ్ళు.
అధిక వర్షాల వల్ల భూమిలో హాని చేసే సూక్ష్మజీవులు పెరుగుతాయి. నేల జబ్బు పడుతోంది. ఏటేటా నేల సారం తగ్గిపోతుంది. దీనివల్ల మనం ఎంత ఎరువు వేసినా మొక్కకు అందడం లేదు.
వేరు వ్యవస్థ దెబ్బతింటే మొక్క పోషకాలను తీసుకోలేదు, పూత నిలవదు, కాయ నాణ్యత ఉండదు. చివరకు రైతుకు మిగిలేది నష్టమే.
ఎరువులు ఎంత గుమ్మరించినా ప్రయోజనం లేదు. ఎందుకంటే నేలలో మేలు చేసే సూక్ష్మజీవులు చనిపోతున్నాయి. నేల సజీవంగా ఉండటం లేదు.
దీనికి ఒక శాస్త్రీయమైన సహజ పరిష్కారం ఉంది. అదే Biolmin seed and soil wellness pack.
ఇది మిరపలాంటి పంటల కోసం ప్రత్యేకంగా రూపొందించిన eight in one basal dose kit. ఈ ఒక్క ప్యాక్ నేలకు జీవం పోస్తుంది, వేళ్లను రక్షిస్తుంది, పంట ఎదుగుదలను పెంచుతుంది. ఈ కిట్లో ఏమున్నాయంటే బయోకోట్ విత్తన మొలక శాతాన్ని పెంచుతుంది. ఇన్విక్టస్ వి ట్రైకోడర్మా విరిడి వేరుకుళ్ళు, ఎండు తెగుళ్లను నివారిస్తుంది. ఇన్విక్టస్ హెచ్ ట్రైకోడర్మా హర్జియానం హానికరమైన ఫంగస్ను అరికడుతుంది. డిఫెండర్ స్యూడోమోనస్ వేరు వ్యవస్థను బ్యాక్టీరియా నుండి కాపాడుతుంది. ఎన్ ఫ్యాక్టర్ సహజ సిద్ధమైన నత్రజనిని అందిస్తుంది. పి ఫ్యాక్టర్ పిఎస్బి నేలలోని భాస్వరాన్ని కరిగించి మొక్కకిస్తుంది. కే ఫ్యాక్టర్ కాయ సైజు, రంగు మరియు నాణ్యతను పెంచుతుంది. ఇన్ రూట్ మైకోరైజా వేరు వ్యవస్థను ఎనభై శాతం వరకు వృద్ధి చేస్తుంది.
ఇది సాధారణ కిట్ మాత్రమే కాదు, వేరు వ్యవస్థకు రూట్ జోన్ ఒక సంపూర్ణ రక్షణ కవచం.
Biofactor వారి ప్రత్యేకమైన బయో ఎన్కాప్సులేషన్ టెక్నాలజీ వల్ల ఇందులోని సూక్ష్మజీవులు అధిక వేడిని, చలిని మరియు రసాయనాలను తట్టుకుని బతుకుతాయి.
నేలలో చేరిన తర్వాత ఇవి నెమ్మదిగా యాక్టివేట్ అయ్యి వేరు చుట్టూ చేరి అద్భుతంగా పనిచేస్తాయి.
సాధారణంగా ఎరువులు భూమిలో ఇంకిపోయి వృధా అవుతాయి. కానీ బయోల్మిన్లోని సూక్ష్మజీవులు పోషకాలను వేరు దగ్గరే నిల్వ ఉంచుతాయి.
అందుకే ఎరువుల కోసం ఖర్చు చేసే ప్రతి రూపాయికి రైతుకు పూర్తి విలువ దక్కుతుంది. మిరప రైతులారా, బలమైన వేరు, ఆరోగ్యమైన మొక్క, అధిక దిగుబడులు కోరుకుంటే మీ ఏకైక ఎంపిక Biolmin కావాలి.
Biolmin మీ నేలకు బలం, మీ పంటకు భవిష్యత్తు.
Biolmin మీ నేలకు బలం, మీ పంటకు భవిష్యత్తు.